యాక్చువల్గా చైనా డాల్కి, ఇది చైనా డాల్ ఇండోర్ ప్లాంట్ అనమాట. ఇది అవుట్డోర్ కూడా వేసుకుంటారు. యాక్చువల్గా దీనికి ఫ్లవర్స్ అయితే రావు. చైనా డాల్ అనేది ఫ్లవర్స్ ఎక్కడా రావు, ఓకేనా? బట్ మా ఇంట్లో మాత్రం రియల్ అనమాట. ఇదంతా కూడా రియల్, not artificial అనమాట. ఇగో చూడండి, ఇగో చూసారు కదా, రియల్. బట్ దీనికి ఫ్లవర్స్ వస్తున్నాయంటే, దీనికి ఫ్లవర్స్ అంటే ఎవరైనా నమ్ముతారా? వింతగా ఉంది, నిజంగా చాలా వింతగా ఉంది. యాక్చువల్గా మా అబ్బాయి చెప్పినా సరే నేను నమ్మలేదు. మమ్మీ ఫ్లవర్స్ వస్తున్నాయి అంటే ఏంటో అనుకున్నాను నేను. బట్ నిజంగా దీనికి ఫ్లవర్, ఇది చైనా డాల్కి మీరు అన్ని అన్నారు కదా నమ్మలేదనేసి, ఇది రియల్. ఇగోండి లీవ్స్ కిందన కూడా పడ్డాయి, ఓకేనా? దాంట్లో మీరు నమ్మలేదు కదా, నేను ఒకసారి చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా ఇగోండి, ఇదంతా కూడా, ఓకేనా? చూపిస్తాను, ఫ్లవర్ చూపిస్తాను, అది ఎక్కడ ఉందో. ఇగోండి ఫ్లవర్ చూపిస్తాను. ఇది డ్రై లీవ్ ఉంది, తీసేస్తున్నాను. ఇగోండి చూసారా, చైనా డాల్ ఎక్కడుందో చూడండి ఇలాగా. ఇగోండి రియల్ ఫ్లవర్ అన్నమాట. ఇగో దీనికి ఈ కాడకుంది, ఇగోండి చూసారా, రియల్ అన్నమాట. అసలు యాక్చువల్గా దీనికి ఫ్లవర్ రాదంట. అందరు ఫొటోస్ మాకు ప్లాంటేషన్ వేసే వాళ్ళందరూ కూడా నా ఫొటోస్ తీసుకొని వెళ్ళారు, అసలు రాదంట. చూసారు కదా, ఓకేనా? చూసారు కదా మొక్క చైనా డాల్, చైనా డాల్ చూసారు కదా, ఇది ఒరిజినల్ అన్నమాట, ఇది ఆర్టిఫిషియల్ అయితే కాదు. చూసారు కదా డస్ట్ ఎలా పడ్డది. ఇగోండి చూసారా, ఇగ ఫ్లవర్ అలాగా రోజుకి ఐదు ఆరు అలా వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇగోండి ఇంకా ఇంకా రెండు మొగ్గలు ఉన్నాయి, వస్తున్నాయి పక్క పక్కన. ఇగోండి ఇంకొక మొగ్గ ఇక్కడ ఉంది, దాని పక్కనే ఉంది, ఇంకోటి వస్తుంది. ఇగోండి చూసారు కదా, అది చైనా డాల్.